కాయలు ఇగండి ఇంత పెద్దవి అయినాయండి. ఇవి కోసుకుపోతున్నారండి అందరూ. రోడ్డు మీద ఉంది కదా చెట్టు, కోసుకుపోతున్నారు. కవర్లు కడుతున్నాము సేఫ్టీ కోసం. రోడ్డు మీద ఉంది కాబట్టి ఆ దారిపోయే వాళ్ళందరూ కోసుకుంటున్నారండి. బంగినపల్లి చెట్టు ఇంటి ఎదుర ఉందని చెప్పాం కదా, అదన్నమాట. ఇంత పెద్దగా ఉందో చూడండి కాయ. ఇంకా ఉన్నాయండి పైన. అయిగోండి అయిగోండి అయిగోండి. అలా కట్టుకుంటే మనకి ఒక నెల కాపాడుకుంటే వచ్చే నెల పనికొచ్చేస్తాయండి. అందరూ ఈ దారిపోయే వాళ్ళు, వెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు కోసేసుకుంటున్నారండి. కాయలు అస్సలు ఎదగనిత్తలేదు. చాలా కాయలు కోసిపోయారండి, ఒక ముప్పై కాయల వరకు, ముప్పై కాయల వరకు కోసిపోయారు. ఇలా కట్టుకోవాలండి చిక్కాలు. కొమ్మ కట్టేస్తే మనకి లాగినా రాదండి. కొమ్మ కట్టేస్తే కవర్ పట్టి లాగినా రాదన్నమాట. కాయ కాయ పడిపోద్ది కవర్లో, అలా ఉండిపోద్ది. ముడేసుకోవాలన్నమాట. అన్నిటికీ అలాగే కట్టామండి. ఇగోండి కింద ఉన్నాయి కవర్లు చూడండి. ఇగోండి ఇగో పైన కడుతున్నారు చూడండి. బాగా కింద కాసిందండి చెట్టు, పైన కాయలేదు, కిందే కాసింది. అందువల్ల కిందకి చేతికి అందేస్తున్నాయి. చూసారా పైన ఎంత కాయిందో. అయిగోండి బాగా ఎదిగినాయండి ఇప్పుడు కాయలు. అయిగోండి కాసిందండి, ఒక వంద కాయ పైగా ఉంటుంది. చాలా పిందులు రాలిపోయినాయి. అయిగోండి కొమ్మ లాగాలి, కొమ్మ లాగి కట్టాలి. ముళ్ళు ఒకటి కింద చూసారా ఎంత పెద్ద స్టూల్ వేసుకోవాలి, ముళ్ళు జాగ్రత్త.
స్టూల్ కూడా కిందకి వెళ్ళిపో, ఇసుక కదా.
అమ్మమ్మ, మ్యాంగో కావాలి, తింటాను.
అలా కవర్లు కట్టుకుంటండి మనకి కోసుకున్న వరకు సేఫ్టీగా ఉంటాయి. అందదు, స్టూల్ వేసుకోవాలి.
కమ్మలంట.
లోన్ లోన్ ఉన్నాయండి బయట కాయలన్నీ కడుతున్నాము, కిందకు ఉన్నాయి. మళ్ళీ చూసారా ముళ్ళకంపలు వేసాము కింద నుండి కొయ్యకుండా. ఇవన్నీ ముళ్ళకంపలు. ఇగోండి కింద నుంచొని కోసేసుకుంటున్నారు. బాగా లోన వైపు కాయకుండా బయట కాసిందండి. రోడ్డు వైపు ఎక్కువ కాయలు కాసింది. ఇగోండి కాయలు ఇవన్నీ వచ్చే నెల కోసేయాలి, వచ్చే నెలకి పనికొచ్చేస్తాయి.
రోడ్డు వైపు ఎక్కువ ఉన్నాయండి, లోనకి తక్కువే. రోడ్డు వైపే బాగా కాసినాయి. అయిగోండి అవన్నీ కాయలు చూసారా? అయిగోండి బంగినపల్లి కదండి, తీయగా ఉంటాయి. కా పచ్చికాయ కూడా తీయగా ఉంటుంది, అందుకని అందరు కోసిపోతున్నారు. ఇంకా కాయలు అయిపోయాక కింద కొమ్మలన్నీ నరికేద్దాం అనుకుంటున్నాం, పైన కాస్తుందని కింద కాయలన్నీ నరికేసి ఇగోండి ఇలా ఉన్నాయి. అటువైపు చాలా కాయలు ఉన్నాయి. బాగా కాస్తుందిలేండి, సంవత్సరం సంవత్సరం బాగా కాస్తుంది.